మంది కొంటతనమే. నువ్వు తిట్టు బిడ్డ, నువ్వు తిట్టు బిడ్డ.
వాళ్ళు నాశనం గాను.
ఏ నువ్వు అట్లాగే తిట్టుమంటే జుట్టు కడతావు. అవత్తా నీ ఊళ్ళో ఏమో చేసిర్లని గీ ఊళ్ళో వచ్చి తిడితే ఏమత్తది? ఎవరన్నా చూస్తే ఇజ్జత్ మానం పోతది.
ఏ ఆగు, ఏడున్నా తిట్లు తిట్లే, నీకేం తెలియదు ఆగు. వాళ్ళు నాశనం గాను, వాళ్ళు ఇల్లు కూడా వాళ్ళు సత్యనాశనం గాను. నా అవ్వ ఇట్లా ఎట్లున్నదో అట్లా కాకపోవాలి. ఆడదే గాని మొగోడే గాని, ఆడదైతే దాన్ని చికెన్ వస్తా, మొగోడైతే మొల్లారం తెంపుతా, మొగోడైతే మొల్లారం తెంపుతా.
ఇక జాలుగా తీయే, ఏమన్నా తినబెట్టిపోయే నీ అవ్వకు. నీ తిట్టుడు పాడుగాను, ఇంతంత అన్నం వేసుకురా పో.
అన్నం కాదు అల్లుడు, గట్ల పోయి ఇడ్లో దోశనో పూర పట్టుకరాపో బాంచను. అన్నం తినబుద్ధి అయితలేదు, అన్నం తినబుద్ధి అయితలేదు.
మండుతున్నట్టుంది.
గవ్వెందుకు అత్తా ఇప్పుడు?
అగో డాక్టర్ ఏం చెప్పిండు? మంచి తిండి పెడితేనే కదా జ్వరం టక్కన కమ్మైతుంది అని చెప్పిండు. నీ బాగానే ముళ్ళొడుతుందా? పో తేపో.